ఏమన్నా బాయ్ ఏం నరికించుకుంటారు.
ఏమి ఏమి చిన్న పబ్లిక్ నానే మా చెప్తున్నాను చూడే, మనమేమేమి దాబెట్టుకునే లేదు. ఈ మధ్య ఏమంటే యాలక్ బుడ్లు వేసుకుంటాను కాబట్టి ఈ మధ్య ఇడిచిపెట్టినాను అన్నీ.
बाद में याद दिन जा तू जा.
ఇప్పుడు
ఆనొక ఎదురు జరగద్దు.
అసలు లేచింది సార్ ఇది. మళ్ళీ వేసాయి ఇవి.
ఎట్లా నువ్వు?
నీకు చెప్పలేము, ఇవి గుంటుకులు ఇవి.
లింక్ ఉప్పినాడా?
మళ్ళీ లింక్ ఉప్పినాడనే మరి, లేకపోతే ఏంటి చెప్తున్నా.
అది ఎట్లెట్లా
మరి ఎట్లా చేసాం సార్,
కొత్తది వచ్చింది పాడైపోయేది.
పాడైపోయేది ఎక్కడి నుంచి ములుగన్ను లే. పిల్లలు ఏమి సూదులు వేసానే చచ్చిపోతున్నారు ముసు.
యాడా
వార్తల్లో చూపించారు అబ్బో గోవా దగ్గరంట.
ఏమన్నా మరి
నేను చూడు
వార్తలో చూపించారు పిల్లోళ్ళకి, ఆడపిల్లలకి, సన్న పిల్లలకి అవి ఆ సూదులేనటప్ప, కరోనా సూదులు వేసినారు, వేయించినారంట.
సన్న పిల్లలకి ఎట్లా వేస్తారు కరోనా సూదులు?
వేసినారంట ముసు వార్తలో ఏంటి నాను ఇప్పుడు.
రాలేదప్పా, సన్న పిల్లలకి ఏరు కరోనా సూదులు.
కాము మనము ఒమిక్రాన్ వచ్చింది అనుకో, మనం ఎక్కడ ఉండకూడదులేనైనా మన ఊర్లో ఎవరు రారు బయటికి.
ఏమోనాపో మనం ముందు కొండ ఎక్కుదామంటే కొండలెక్కు రాకపోతురాప.
మనం
యప్ప ఫోన్ చేసినప్పుడు ఆడుంటే ఆడ కొండగిరిలో ఉన్నాను, పార్వేల పందాలు ఆడుకుంటుంటే పోతే పోతే ఇంక చూసే ఓ పంది మూడు చూసి ఇంక అదే వస్తున్నాను.
నువ్వా
ఇంక ఏం పని ఉందా,
ఇంకో అమెరికన్ నీకు వస్తే ఏం చేస్తావు దాన్ని?
నా చంపేసాను దాన్ని చిక్కు తెగిన పిసుకి పిసుకి ఫుట్బాల్ ఆడతాను దాన్ని.
ఎట్లా చంపుతావు? యాదన్ని
ఒమిక్రాన్
కరోనానే అది
యాకారు
యాదో ఒకట్లేలే.
చెప్పు, పేరు చెప్పు.
ఆ సిటీలు చంపుతున్నాయి ఈడ.
వదిలిపడ్డాన్ని తీసిన
వద్దులే స్వామి,
చెప్పు, పేరు చెప్పు.
పేరు చెప్పు, ఇటు చిడ్సాము.
ఏ ఆడ చెప్తావు ఇంకా.
అమెరికన్ కాస, అమెరికన్ కాదు, అమెరికన్
అమెరికాన్ అమెరికాన్ అమెరికానా
బొమ్మనాలు.
బొమ్మనాల
అదే మీ అట్లా మనుషులకే ఎక్కువ వచ్చేది.
మాకేంటికి వస్తావాయ్,
మరి
నాకు భయమే లేదన్నా.
మనకేం భయం. పిల్లలు ఉండారు అప్ప నాకే.
లెక్కకి లేదులే.
మరి పిల్లలు ఉండారు నాకే.
ఏంది ఇప్పుడేం అట్లా వాసన వస్తుందో?
ఏందో చచ్చిపోయిందిలే పందికొక్క ఈడ, పందికొక్కలు ఎక్కువ ఈడ ఆ దొడ్లోన. ఇవన్నీ ఉన్నాయి చూడప, నిజంగానే పెండ్లకు నరికేనివి.
మీ అన్న ఎక్కడ పోయినాడు? పోయి విజయన్న
స్వామికి పోయినారు అయిపోలు విజయవాడ
ఎన్ని దినాలు పోతారు?
వచ్చినారు అప్పుడే. ఆడున్నారు రత్తలూరులో ఉండారు.
పండు తింటున్నారా?
రాండి రా.
మామూలేనా? కానీ లాక్డౌన్ అంటే కదా ఎట్లెట్లా?
లాక్డౌన్ మాస్క్లు వేసుకొని పోయేది ఇంకా లాక్డౌన్
లాక్డౌన్ పడితే పనికి ఎట్లా పోతాము?
మాకేం ఉంటుంది అప్పుడు డైలీ మాకేం ఇంకా ఉంటుంది.
ఉంటా పని ఉంటా. ఇంకా ఎన్ని రోజులు ఉంటా పని?
ఈ బోర్డు ఉంటుంది ఇంకా ముందర, ఈ బోర్డు మరి ఈ బోర్డు అనేది దాన్ని ముందర అంతా డిజైన్ వర్క్ అది.
కీబోర్డా కాము లాక్డౌన్ లాక్డౌన్ పడితే ఎట్లా?
లాక్డౌన్ పడినా పొద్దుగాల గిడుస్తాడు 5కి, ఇటుకు వచ్చాక 6 అవుతుంది. అదే ఆటోలు ఉంటాయి.
పొద్దున్న 9 గంటల నుంచి 3 గంటల దాకా అంట.
అంతేనా?
పొద్దున 5 నుంచి 3 గంటల దాకా అంట. ఎట్లా జరిగితే సంసారాలు?
యావ బండి తెచ్చుకునేది ముల్లమ్మ మాట్లాడదు సన్నది ముగ్గురికి.
వస్తుందా నడిపేకి వస్తుందా?
ఏమంటే ట్రాఫిక్లోనే నాకు ఇబ్బంది అవుతుందిలే, లేకపోతే గిన
లడ్డు కాదా, కుడిపక్క రైన్ తీసి లడ్డు చేతుకు పెడదామే.
పెట్టాల పెట్టాల నీకు పెట్టాలప్పా ఒకటి.
అవిని మాటతో అవసరం లేదు. ఉమ్రికాంత్ గురించి చెప్పు నువ్వు.
నువ్వే చెప్పాలాడ,
నువ్వు చెప్పాలి పెద్ద మనిషి నువ్వా నాన్న?
నువ్వు చెప్పోయి. ఎవరు పెద్ద మనుషులు ఇప్పుడనా ముసు?
కాము అది వస్తే ఒకటే చెప్దాం గేర్లో అందరికి పోయి మన గేర్లోనా ఊరు బయట పోయి ఉండేది మేలు.
ఉండేది మేలు మరి.
ఈడైతే జనాలు జనాలు కలుసామా. ఇప్పుడు నువ్వు ఉండవా, నిన్ను గుంటకల్లా నువ్వు ఎవడోనో కూడా వచ్చి మామ అని సెల్ఫీ తీతారా, చేసేయగలుగుతారా నిన్ను?
ఇంకా దండికి వచ్చి రాపో మొన్న అయితే వాడు ఎవడో బళ్ళారంట టీ తాగుదాం రానా అనే. నీ టీ వద్దు నువ్వు వద్దు స్వామి, మాకు టైం మిస్ అయ్యే బండి మిస్ అవుతుంది, పోతానప్ప అండి. అదే వస్తా
కాదు ఇట్లా సెల్ఫీ తింటారా? ఆనైన్ కరోనా అంటే నీకు వచ్చా, నీ నుంచి మాకు వచ్చా. వద్దులే నేను
వద్దు అనుకోకూడదు. ఇంకా
చూస్తాం దాని కథ ఏం కథ,
చూసాం. యాప ముసాపు ఉంటాడు మనకి.
దాని కథ ఏం కథ చూస్తాం.
ఇంకా అయిపోయి ఇంకా డాక్టర్ ఉన్నట్లు మనకి అందరికి గేర్లో.
కాము కాదు ఎవరు
ముసాపా
అంతా ఈ మందులు గిందులు కొడతాడు. కాదు గుంటకలో మనిషి కలసాను కలసాను అంటున్నాము నిన్ను.
పోదాం అన్న, ఆయపకు టైం రావాలా.
అవును ఆనంద్, చెప్పేది మర్చిపోతే ఒక మనిషి నిన్నే బలంగా కలవరిస్తాడబ్బా.
పోదాం పోదాం, రేపు పోదామంటే ఇంకా రేపు ఇంక ఆడలేదు, ఏటకు పోతాం ఇంకొంపకాడే అదెవరు పోతావు
నువ్వు ఆడుకోపోతున్నావు కదా మళ్ళీ ఏదో దేవరో ఏమంటివి?
పని లేదా?
అప్పా, పని లేదు.
ఏ
రేపు మర్నాడు 3 రోజులు లేదు ఇంకా.
ఏమి దుబ్బుకుంటాడు మామ, దుబ్బుకున్నాడు మనిషి. బస్ స్టాండ్లో ఇవ్వ బస్ స్టాండ్లో ఉన్నామా మామ.
పోదాం పోదాం. అవునులే, నాన్న వస్తామంటే ముసాపంగా నా దాంట్లో బ్యాలెన్స్ లేదు.
ఏ ఇట్లా అంటున్నాడు. ఏ అనే ఏం సార్ అంటే కాదు
పోలీసా?
ఏ కాదు,
పోలీస్ కాదు. ఇప్పుడు కొత్త వాళ్ళని అన్న అన్న ఎట్లంటావు? సార్ అంటే ఎంత విలువ ఇచ్చినట్లనా? ఏ సార్ అంటే సార్ అనొద్దావా నానే, మేము లాయర్ కాదు పోలీస్ కాదు, మీలేక మనిషి అంటే ఏమన్నా అంటే ఆనంద పిల్లని కలల్లపా ఫుల్ ఫ్యాన్ నన్ను అన్నీ సెల్ఫీ దిగి నన్ను కటౌట్ వేయించుకుంటాడు
దిగుదాం దిగుదాం అప్ప, ఆయప్పతోనా ఒకటన్నా దిగాలనా.
అంటే
ఆయప్పే కలువరిస్తున్నాడు అంటే రాత్రల్లా కలువరించుకోవట్లే మంచి.
రాలేదన్నా కాము దినామంటాపా. ఆయన నిన్ను మాటలో మాట పోతే ఆడే ఉంటాడు రోడ్లోన.
యా సక్కల ముసు
ఆ మనిషి వచ్చేసి మనకి ఈడ
ఈ
రాలేజ్ బంగ్లా దగ్గర వాళ్ళ ఇల్లు.
షాప్ ఉంది ఆడ.
షాప్ ఏం లేదు. ఆ మనిషి 2-3 వీడియోలు చూసినా నాకు కొద్దిగా పరిచయము.
అవునులే.
అమ్మా
కళల్లప ఆ పిల్లోని బాగా చేస్తాడు వీడియోలు అది ఇది అంటే సర్లేనా కల్పిస్తాము.
ఓ రోజు
ఈ మంచి బెల్డో నాయపు పట్టుకున్నా నన్ను. నన్ను అబ్బోతే పాపం బండ్లు ఎక్కించుకోవచ్చు బెల్డో నాయపు రా తమ్ముడు అని ఎక్కించుకొచ్చా.
కాదు
ఆ మంచి కొండమామలు బంధువులు ఆ
కాదు ఓమ్మ
ఆ,
మంచి బెల్డోను.
కాదా, మనిషి ఏమండపా?
అవునులే.
అబ్బా తచ్చరంతా కలుస్తానప్పా, ఆయన బాగా చెప్తాడంటే ఫోటో దిగి ఫ్లెక్స్ చేయించుకుంటానప్పా అని. ఇక దినాం వస్తాడప్పా కలరింపులేక ఆయన అంటాడు. అదే మళ్ళీ ఓ రోజు పోమే.
పోదాం, టైం రావాలన్నాపా. మనం సడన్గా పోతే ఎట్లయితుంది అన్నా?
ఏం టైం లేదు.
ఆ మనిషి ఎక్కడో పోతుంటాడు డ్యూటీలకి,
డ్యూటీలు పోతాడు.
మరి మనము డ్యూటీకి పోతాము, పని పోయి ఈ టైంకి వస్తాము అప్ప కొంపకి.
కొంపన దిల్లను
యాదో ఒకటనా.
ఎట్టవా?